దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలో 9వ అధ్యాయం 10వ వచనం. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టేవాడవు కావు. చూడండి, మీరు క్రీస్తును ధరించుకుని ఆయన మార్గంలో నడుస్తున్నట్టయితే మీ యొక్క ప్రతి ఒక్క భారాన్ని దేవుని మీద మోపండి, ఆయన నమ్మండి, ఆయన మిమ్మల్ని ఆదుకుంటారు. ఆయన తన పరిశుద్ధ స్థలములో నుండి మీకు సహాయం చేస్తారు. ఆయనను ఆశ్రయించు వారిని ఆయన ఎంత మాత్రము కూడా విడిచిపెట్టరు. మీరు అనారోగ్య సమస్యలతో ఉన్నప్పుడు దేవుడు తను పొందిన దెబ్బల ద్వారా మిమ్మల్ని ముట్టి బాగు చేస్తారు. ఎలాంటి శోధనలో ఉన్నప్పటికీ, ఎలాంటి ఇబ్బందిలో ఉన్నప్పటికీ, అది ఎంత వేదనకరమైన స్థితి అయినప్పటికీ మీరు ఆయనను ఆశ్రయించి జీవిస్తున్నారు కనుక తప్పకుండా దేవుడు మిమ్మల్ని ఎంతో గొప్పగా సమస్యల నుంచి, ఆ యొక్క ఇబ్బందుల నుంచి విడిపిస్తారు. ఆయనను ఆశ్రయించి వారిని ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టరు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్నాను బిడ్డల్ని మీ రక్తంతో కడగండి, ముట్టండి, బలపరచండి. వారికి, వారి ఇంటి వారికి నీ శక్తి, బలము, కాపుదలివ్వండి. అలాగే ప్రభు, ఈ రాత్రికాల సమయం అంతా నీ బిడ్డల్ని ఎంతగానో దీవించి ఆశీర్వదించండి. అయ్యా, వారికి మీ సన్ని తోడుగా ఉంచండి. ఉదయకాలం క్షేమంగా లేవనెత్తండి. అంధకార విరోధ చీకటి శక్తులను దూరపరచండి. పరిశుద్ధాత్మని సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థన సమర్పించని వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.